హాయ్ ఫ్రెండ్, నెల్లూరు ఎగ్జిబిషన్కి వచ్చాను నేను, నా భార్య, వైఫ్. ఇప్పుడైతే రమ్యకృష్ణ బాహుబలి సెట్ చూడండి. బయట ఇట్లా ఉంటది నెల్లూరు ఎగ్జిబిషన్. చాలా అంటే చాలా బాగుంటది. ఇది చర్చి. చర్చి లోపల ఇంకా అద్భుతంగా బాగుంటది. బాహుబలి సెట్ బాగుంటది. ఏనుగులు ఇట్లా సూపర్ అంటే సూపర్ ఉంది. లోపలికి వెళ్తున్నా,
లోపలికి వెళ్తున్నాం. బాహుబలి సెట్ నెల్లూరు.
మెట్లకి లోపలికి వెళ్తున్నాం. ఎయిటీ రూపీస్ టికెట్ లోపలికి వెళ్ళాలి. బాగుంటుంది లోపల చూడండి ఎంత బాగుంటుందో లోపల. నా వైఫ్, నా కొడుకు ముగ్గురు వచ్చాం. చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. మంచిగా ఎంజాయ్ చేయండి. చూడు, బాహుబలి, కట్టప్ప, రమ్యకృష్ణ అందరి ఫోటోలు అన్నీ ఉంటాయి. అందరి ఫోటోలు ఉంటాయి.
మా నెల్లూరు బాహుబలి సెట్టు.
బాహుబలి సెట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అద్భుతంగా అంటే ఎక్కడైనా ఉంటాయి కానీ ఇక్కడ కానీ కొంచెం మా నెల్లూరు కదా చూపిస్తున్నా, బాగుంటుంది ఎగ్జిబిషన్. నా వైఫ్ చూడాలి చూడాలంటే తీసుకు తీసుకొచ్చింది. చాలా చెట్టు చాలా బాగుంది.
బాయా.
చూడు, నా కొడుకు మస్తు ఎంజాయ్మెంట్ చేస్తాడు. బాగా హాయ్ చెప్తాడు. హాయ్.